పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొక్క అప్పులు వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవుని వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరు, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడినవారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైనట్లు మా కొరకును ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక, ఆదిలో కలిగినట్టు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తుతి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. దేవా, ఇదిగో ఈ రాత్రికాల సమయమునందును మమ్మల్ని కాచి కాపాడావు తండ్రి. ఉదయకాల సమయంలో మేము చేయు పని పాట్లలో నువ్వు మాకు తోడుగా ఉండి నడిపించి నీ సన్నిధానంలో మేము తిరిగి మోకరించే భాగ్యాన్ని కలుగ చేయమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. ఇదిగో ఈ ఉదయకాలంలో మేము చేయు అపరాధములను మన్నించి నీ సన్నిధిలో దాచుకొని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. దేవా, ఇదిగో అనారోగ్యంతో ఉన్న బిడ్డలను తాకి స్వస్థపరచు నాయన. బిడ్డలకు మంచి శక్తిని బలము దయచేయమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. దేవా, ఇదిగో భార్య గారి బిడ్డలు ఉండగా వారికి నువ్వు తోడుగా నడిపించి, వారు చేయు పనులలో నువ్వు తోడుగా నడిపించమని అడుగుతున్నాం తండ్రి. దేవా, ఇదిగో కుటుంబంలో బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. వృద్ధులను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. చిన్నారి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. హాస్పిటల్ రోగులను స్వస్థపరచమని అడుగుతున్నాం తండ్రి. వారి గృహంలో తిరిగి వెళ్ళినట్లుగా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. దేవా, ఇదిగో మేము చేయు పని పాటలను నువ్వు తోడుగా నడిపించమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. దేవా, ఇదిగో ఆకాశమును భూమిని సృష్టించిన వాడు తండ్రి. ఆ భూమిలో మేము పక్షుల వలె ఉండగా పక్షులను కాచి కాపాడమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. దేవా, ఇదిగో నీ గాలిలో దీపం లాంటి వారు తండ్రి. ఇదిగో అదే విధంగా నువ్వు తోడుగా నడిపించండి. ఇదిగో వర్షపు నీరు ఎంతో విలువనిచ్చినట్లుగా నీవు మాకును మంచి జ్ఞానమును, శక్తిని, బలమును దయచేసి నీ సన్నిధానంలో మేము మోకరించే భాగ్యాన్ని కలుగజేసినందుకు నీ కృతజ్ఞత వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము చేయు ప్రార్థనలో నువ్వు తోడుగా ఉండి నీ సన్నిధానంలో మేము నడిచి భాగ్యాన్ని మాకు కలుగ చేయమని మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. Nithya sahaya mathaను ప్రార్థించున్నాం తండ్రి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.